అసలు
100 rupees sir, 100 రూపీస్ మా అకౌంట్స్లో పడతాయంట.
నెల నెల ఇవ్వాలి కదా. ఎంత ఇవ్వాలి మీ కాస్మెటిక్ ఛార్జెస్ నెలకు?
100 100 రూపీస్ అది మా అకౌంట్లో పడ్డాయా పడలే కూడా మాకు తెలియదు సార్.
100 రూపీస్.
అకౌంట్ లింక్ ఇచ్చినాం మేడం, దానికోసమే.
కొంతమందికే పడతాయి అకౌంట్లో,
కాస్మెటిక్ ఛార్జెస్ రావట్లేదు.
ఎక్కువ రాలేవు, కొంతమందికి వచ్చినాయి.
బట్టలు 4 జతలు ఇవ్వాలా మీకు?
వచ్చినాయి సార్,
2.
లాస్ట్ టైం ఒక్కటి ఇచ్చారు, ఆగస్ట్ 15 రేపు అన్న రోజు ఒక్కటి ఇచ్చినాం.
మొన్న వచ్చినాయి,
దానికంటే ముందు ఫస్ట్ యూనిఫామ్ ఒక్కటే ఉంది.
బుక్స్ వచ్చినాయి నాన్న మొత్తం.
వచ్చినాయి సార్.
ఈ మన బాక్స్ తర్వాత చెద్దర్లు.
కొత్త వాళ్ళకైతే ఈవెన్ ల్యాంప్స్ కూడా ఇవ్వలేదు సార్. నైన్త్లో కొత్త వాళ్ళు వచ్చినాం, మీరు కొత్త వాళ్ళు కదమ్మా వెళ్ళిపోతారో ఉంటారో తెలియదు మాకు, ల్యాంప్స్ ఇవ్వమన్నారు. 10th half అయిపోతుంది సార్, మాకు ఇంకా ల్యాంప్స్ ఇవ్వలేరు.
కరెంట్ ఉంటుందా రాత్రిపూట పోతుందా?
ఉండదు
ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఒక్కొక్కసారి పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం. రాత్రిపూట కరెంట్ పోతుందా? ఎంతసేపు పోతుంది?
సిక్స్త్ క్లాస్లో ఒక ఫ్యాన్ అయితే మొత్తం పడిపోయే స్టేజ్లో ఉంది.
డిమ్ లైట్ వస్తుంది.
ఆ ఫ్యానే వేసుకోరు సిక్స్త్ వాళ్ళు, అది ఇంకా రిపేర్లో ఉంది. మా ఫ్యాన్ రిపేర్లోనే ఉంది.
కాదు కాదు, కరెంట్ ఎన్నిసార్లు పోతుంది రోజుకు?
2 times.
నైట్లో ఎక్కువ పోతుంది.
నైట్లో కరెంట్ పోతుందా?
అవును సార్.
పోతుంది సార్.
ఎంతసేపు పోతుంది రాత్రి పోతే?
Half an hour, 1 hour.
ఇప్పుడు పోతే హాఫ్ అన్ అవర్, మళ్ళీ హాఫ్ అన్ అవర్ కొద్దిసేపు మళ్ళీ పోతుంది.
ఒక్కొక్కప్పుడు సార్ నైట్ టైం మొత్తం కరెంటే ఉండదు సార్. అసలు నైట్ పోయిందంటే మార్నింగ్ ఎప్పుడు వచ్చేది కూడా తెలియదు సార్, అంతసేపు పోతుంది.
మార్నింగ్ 5 4కి వస్తుంటుంది సార్.
రాత్రి కరెంట్ పోతే అటే పోతుంది.
మళ్ళా మేడం, మళ్ళా వాళ్ళకేమో జొన్న రొట్టెలు, మాకేమో ఏం లేదు మేడం, వాళ్ళే చేసుకొని తింటారు.
నైట్ టైం మొత్తం జొన్న రొట్టెలు చపాతీలు మేడం. వాళ్ళకి ఏ స్టడీ టీచర్ ఉంటే ఆ టీచర్ వాళ్ళకి.
మొన్న ఇష్టం మేడం సన్న బియ్యం అన్నము, మళ్ళా బెండకాయ కర్రీ ఫ్రై సార్, వాళ్ళు చేసుకొని తింటారు.
ఆగా,
అయితే మేడం అట్లా చేసుకొని తింటారు. మేమేమన్నాం మేడం సార్, అది కూడా మేమే చేయాలి మేడం, వాళ్ళే తయారు చేసుకొని తింటారు.
రైస్ కూడా మేమేం పెడతాం సార్, కర్రీ సాంబార్ అన్ని మేమే పెడతాం సార్.
వాళ్ళు వెళ్ళిపోతారు మేడం.
రైస్ పెడితే చపాతీలు చేస్తాం సార్.
వాళ్ళు చేస్తారు మేడం, పిల్లలతోటి హెల్ప్ తీసుకుంటారు ఆంటీతో.
మార్నింగ్ చపాతీలు చేస్తాం సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. చపాతీలు మీరే చేస్తారా?
అవును సార్.
వాళ్ళు చేయరా? కుక్స్
సార్,
హెల్ప్ తీసుకుంటారు చెప్పండి.
గ్యాస్.
తీసుకెళ్ళింది సార్ వాళ్ళ ఇంటికి.
ఉన్నది చెప్పండి, హెల్ప్ తీసుకుంటారు వాళ్ళంతే.
గ్యాస్ సిలిండర్
ఇక్కడ నుంచి తీసుకుపోతారు సార్.
గ్యాస్ సిలిండర్స్,
ఇక్కడ నుంచి డ్రై ఫ్రూట్స్ వెళ్తాయి, డ్రై ఫ్రూట్స్ మాకు రావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇక్కడ నుంచి వాళ్ళ హోమ్స్కి వెళ్తాయి.
అమ్మా
సిలిండర్ వెళ్ళింది, ప్రోగ్రామ్ ఉంటే మేము వెళ్ళినాం.
వెజిటేబుల్స్
ప్రోగ్రామ్కి నాంపల్లికి వెళ్ళినప్పుడు మా ఎస్ఓ మేడం దగ్గర వాళ్ళ ఇంటి నుంచి 2 సిలిండర్స్ ఇక్కడికి వస్తున్నాయి, ఒక ఫుల్ సిలిండర్ ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు.
ఖాళీవి
నిన్న మీడియా వాళ్ళు అడిగితే మాది ప్రైవేట్ లింక్, మాది ఇక్కడికే ఉంది లింక్, అందుకే ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్తున్నాం అని వాళ్ళు అట్లా చెప్తున్నారు.
మనీ పే చేస్తున్నాం అంటే గవర్నమెంట్కి పే చేస్తున్నా అంటే ఏం చెప్పట్లేదు.
మార్నింగ్ పే చేస్తున్నారంట. ఫ్రూట్స్ అట్లనే, వెజిటేబుల్స్ అట్లనే, డ్రై ఫ్రూట్స్ అట్లనే, గ్యాస్ సిలిండర్స్ అట్లనే, వాటెవర్ ఏం సరుకులు ఉన్నాయో అన్నీ అట్లనే వెళ్తాయి.
సరుకులు
ఈవెన్ ఎగ్జామ్స్లో కూడా సార్, 9th ఎగ్జామ్స్లో గైడ్స్ పెట్టుకొని రాసినా కూడా ఏ టీచర్ ఏమనలేదు సార్ మమ్మల్ని.
ఇన్విజిలేషన్ సరిగ్గా చెయ్యరు.
గైడ్స్ పెట్టుకొని రాసిరు, అన్ని క్లాసెస్ పడతాయి కదా ఒక క్లాస్.
ఏడవకండి, ఏం కాదు, భయపడకండి, ఏం కాదు,
అందుకే నంబర్ ఇచ్చినాం కదా, ఎవరైనా ఇబ్బంది పెడితే మళ్ళీ ఫోన్ చేయమని.
ఏడో ఏడో
కాదమ్మా, అందుకే నంబర్ ఇచ్చినాం కదా.
ఏం కాదు, 2 నిమిషాలు వస్తాను, ఎందుకు భయపడుతున్నారు?
కరెక్షన్స్ కూడా మేమే చేస్తున్నాం మేడం.
ఏడవద్దు.
పేపర్లు మీరే దిద్దుకుంటారా?
పేపర్ కరెక్షన్, నోట్స్ కరెక్షన్ ప్రతి ఒక్కటి అన్నీ మేమే చేస్తాం మేము.
ఏం ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఇంత ధైర్యంగా కొట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు?
మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మళ్ళీ నంబర్ ఉంచినాం కదా, ఫోన్ చేయండి.
2 నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడొద్దు.
మేము కూడా మీ టీచర్ వాళ్ళతో మాట్లాడతాము. మీరు ఇంకా చదువుకోండి, బాగా చదువుకోండి, బాగా చదువుకోండి.
మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు మీరు. ఏడవకుండా బిడ్డ.
ఓకే, ఏడవద్దు.
మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
నాకు న్యాయం కావాలి సార్. మాకు న్యాయం కావాలి మేడం.
మేము మీ టీచర్ వాళ్ళతో కూడా మాట్లాడతాం కదా.
మేము ఉన్నాం కదరా, don't worry.
ఆ స్టాఫ్ వద్దు మేడం, మాకు ఆ స్టాఫ్ వద్దు.
వద్దు మాకు, స్టాఫ్ వద్దు, మేము పంపించేసినాం. ఒక్కరు కూడా ఉండాల్సిన అవసరం లేదు మేడం, ప్రతి ఒక్కరు పోవాలి.
ప్రతి ఒక్కరు పోవాలి మేడం, ఒక్కరు వద్దు.
ఒక్కరున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది మేడం. ఒక్కసారి ఈ రోజు వస్తారంటే మేడం ఇది అంతా క్లీన్ చేపిస్తారు. మీరు ఒక్క రోజు ముందు వస్తారంటే ఈ రోజు మాతోటి ఊడిపించి రూమ్స్ క్లీన్ చేసి గడ్డి తీపిచ్చి బాత్రూమ్ కూడా అడుగుపిస్తారు మేడం.
మమ్మల్ని బాత్రూమ్ కట్టించిన రోజు ఉన్నాయి మేడం.
ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంట మేడం. నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంటే యాక్షన్ చేస్తామంట. మాకు యాక్షన్ చేయడానికి ఏముంది మేడం?